పన్నెండు ఉపనిషత్తులు, ఈశావాస్యం, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ఐతరేయం, తైతరేయం, బృహదారణ్యకం, వజ్రసూచకం, ఇలా పన్నెండు ఉపనిషత్తులు, శ్వేతశ్వతర ఉపనిషత్తు. ఇలా అంటే ఆనాడు ఋషులు వారి తాలూకా దర్శనం అంటాం మనం. ఆ దర్శనాల్లో ఈ సృష్టి ఎలా ఆవిర్భవించింది, మనిషి తాలూకా మనిషిలో ఉన్నటువంటి శరీర నిర్మాణం ఏంటి, వాడి మనస్తత్వం ఏంటి, దీని అంతటిని ఏది ప్రేరేపిస్తుంది అనేటువంటిది ఆ రోజుల్లో వాళ్ళు అంటే ప్రపంచంలో మిగతా చోట ఎక్కడా ఈ ఆలోచన రానటువంటి సందర్భంలో మన భారతీయ ఋషులు ఒక ఆధ్యాత్మికమైనటువంటి అంటే ఈ భూమి మీద తిండికి తిప్పలకు సంబంధించింది కాకుండా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆది భౌతికమైనటువంటి అంశాలని చెప్పడం జరిగింది. దాన్ని ఒక నూట ఎనిమిది ఉపనిషత్తులుగా చెప్తారు. అయితే ఇక్కడ ఇందులో ప్రధానమైనటువంటి శంకరాచార్యులు కూడా పది ఉపనిషత్తులు చెప్పారు. నేను పన్నెండు ఉపనిషత్తులు దీంట్లో క్రోడీకరించడం జరిగింది.
సార్
దానికి వాక్కులమ్మ ప్రచురణ ప్రచురించింది, అందెశ్రీ గారి ప్రచురణ సంస్థది. సో దాంట్లో ఈరోజు మీరంతా చూశారు కదా ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన పుష్పగిరి పీఠాధిపతులు జగద్గురువు గారు వారు విచ్చేసి వారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. అలాగే ఈ సభకు రమణాచార్య గారు అధ్యక్షత వహించారు. బుద్ధప్రసాద్ గారికి ఈ కావ్యం అంకితం ఇవ్వడం జరిగింది. అలాగే మాన్య మంత్రివర్యులు ధర్మాన ప్రసాదరావు గారు, ఓలేటి బాలకృష్ణ గారు వీళ్ళందరూ ఇందులో పాల్గొని ఈ సభను విజయవంతం చేయడం.
సార్ బుక్ ఇంతకుముందు ఏమన్నా రాశారా సార్? బుక్స్ కానీ ఏమన్నా?
నేను బాగా సీనియర్ రైటర్ నేను.
సార్
అదే
ఈ పుస్తకం వలన యూత్కు ఎలాంటి న్యాయం జరగబోతుంది అంటే?
యూత్ అంటే దాంట్లో ఏంటంటే
ఇది స్పిరిచువల్ అబ్బా, మీరు ఏదో అసలు
సార్
ఆహా యూత్ అనేటువంటి వాళ్ళు ఇప్పుడు మనం ఏమంటాము, ఏదైనా ఒక మంచి మాట అన్నాడు అనుకో, ఒరే ఈడేంట్రా ఇప్పటి నుంచే పెద్ద వేదాంతాలు చెప్తున్నా అంటారు.
ఏమి బేసిక్స్ తెలియకుండా.
యూత్ చిన్నప్పటి నుంచి కూడా ఇది ఆ భావాలు ఉండాలి. ఎప్పుడో ముసలైపోయిన తర్వాత సా సావడానికి కాలు చాపుకున్నప్పుడు కాదు వేదాంతం. వేదాంతం అంటే ఏం పని చెయ్యొద్దని కాదు, ఏ పని ఎలా చెయ్యాలని చెప్పేది వేదాంతం. దాని అర్థం మారిపోయింది.
సార్ ఈ మధ్యకాలంలో ఈ స్పెషల్ బుక్స్ లాంటివి ఇట్లాంటివి చాలా తక్కువ మీరు ఇప్పుడు చూస్తున్నాము. ఏ ఇన్స్పిరేషన్తో ఈ బుక్ మీరు తీసుకోవాలి
అంటే నేను రెగ్యులర్గా నేను నాటక రచయితని తెలుసు కదా మీకు.
sir? Sir
సో ఇది దీన్ని మా గురువుగారు వెంకటశెట్టి లక్ష్మీనారాయణ గారు ఒకరోజు వారి స్పీచ్ విన్నాను. దాని మీద నాకు ఉత్తేజితం ఉన్నాయి ఈ ఈ కావ్యాన్ని రాయటం జరిగింది.
Congrats sir.
thank you sir.
Right, thank you.